Ambedkar ఆశయాలను యువత ఆదర్శంగా తీసుకుని ఆచరించాలని స్థానిక ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి అన్నారు. శివంపేట మండల పరిధిలోని ఉసిరికపల్లి గ్రామంలో అంబేద్కర్ విగ్రహాన్ని స్థానిక మండల పార్టీ అధ్యక్షులు రమణ గౌడ్, మాజీ జెడ్పీటీసీ పబ్బా మహేష్ గుప్తా, మాజీ ఎంపీపీ కల్లూరి హరికృష్ణ, మాజీ జెడ్పీ కోఆప్షన్ సభ్యులు మన్సూర్, మాజీ సర్పంచ్ బాబురావు కృష్ణారావు, అంబేద్కర్ మైనార్టీ సెల్ రాష్ట్ర అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, అంబేద్కర్ సంఘం నాయకులతో కలిసి స్థానిక ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి ఆవిష్కరించారు. అలాగే మరమ్మతు చేసిన నీటి శుద్ధి కేంద్రాన్ని స్థానిక నాయకులతో కలిసి ప్రారంభం చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల మాజీ సర్పంచులు, ఉప సర్పంచులు తదితరులు పాల్గొన్నారు.
పోరాడినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. ఆ రోజు వినకపోతే తన ఒక న్యాయస్థానానికి సంబంధించినటువంటి మంత్రి పదవిని కూడా వదులుకున్నటువంటి మహనీయుడు మన అంబేద్కర్ గారు అని చెప్పేసి కూడా నేను గుర్తు చేస్తున్నా. కాబట్టి అందరం కూడా, ఎందుకంటే ఈ గ్రామానికి సంబంధించి చాలా సంవత్సరాలుగా మరి అంబేద్కర్ సంఘాన్ని ఏర్పాటు చేసుకుని మళ్ళీ ఈ రోజు అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటున్నామంటే మీ యొక్క కృషిని అభినందిస్తూ వారి చూపించినటువంటి మార్గంలో మనం అందరం కూడా నడవాలి, వారి యొక్క ఆశయాలు నెరవేరడానికి కంకణబద్ధులమై ముందుకెళ్దాం, పార్టీలకు అతీతంగా కృషి చేద్దామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి మీరు అడిగినట్టుగా గ్రామానికి సంబంధించి మనం ఇప్పుడే నీటి శుద్ధి కేంద్రానికి కూడా మీరు వ్యయప్రయాసాలు కూర్చి దానికి మళ్ళీ కంప్లీట్ చేసుకొని ఈ రోజు మంచినీటిని అందించేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. చాలా సంతోషం, మీ అందరినీ కూడా అభినందిస్తా ఉన్నా. మన ఈ బీటీ రోడ్డు మనకు రీబీటీ అయింది. ఆ తర్వాత మీరు అన్నట్టుగా మనకు ఆ రోడ్డు కూడా బీటీ అయిపోయింది. మీరు అడుగుతున్నది కొట్టాల నుంచి ఇటు రావాలని చెప్పేసి తప్పకుండా వంతు ప్రయత్నం చేస్తాం.
సంవత్సరాల కింద అంబేద్కర్ గారి సంఘం ఏర్పాటు చేసుకొని విగ్రహం పెట్టుకోవాలంటే ఇరవై తొమ్మిది సంవత్సరాలు పట్టింది. అయినా వారు పట్టు వదలని విక్రమాల్ విక్రమార్కుల్లాగా పనిచేసినటువంటి ఈ గ్రామ పెద్దలు, అదేవిధంగా అంబేద్కర్ సంఘం సభ్యులు, మరి అంబేద్కర్ విగ్రహాన్ని మరి ఈ గ్రామంలో ఈరోజు ఆవిష్కరించడానికి కృషి చేసిన ప్రతి సభ్యునికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి మండలంలో ఎక్కడ కూడా అంబేద్కర్ విగ్రహాలు అవసరమున్నా, అంబేద్కర్కు సంబంధించిన ఏ కార్యక్రమాలు చేసుకున్నా మేమందరం ప్రజాప్రతినిధులం మా వంతు సహకారం ఎల్లప్పుడూ అందజేస్తామని, మరి అంబేద్కర్ గారు మన ఇంతకుముందు సోదరులకి
అంబేద్కర్ విషయాలన్నీ కూడా మీకు అందరికి కూడా తెలిసిపోయినాయి. మర్చిపోతే కూడా మళ్ళీ మనకు గుర్తొచ్చే విధంగా జరిగింది. ఈరోజు మనం మంచి కార్యక్రమంలో పాల్గొన్నాం. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మరి అస్పృశ్యత నిర్మూలన కోసమే నాయకుడు కాదు, అధికార వ్యవస్థను గాడిలో పెట్టి భావి తరాలకు భారతదేశం దశ దిశ నిర్దేశించినటువంటి విద్యావేత్త, నిర్దేశకుడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఏ ఒక వర్గానికి నాయకుడు కాదు, భారతదేశానికి ఒక దారి చూపినటువంటి.
గిరిజనులు ఉన్నారు, వెనుకబడిన తరగతులు ఉన్నారు, వీరందరూ ముంగటికి రావాలి. రాజకీయంగా పరంగానే విద్యాపరంగానే కానీ ఏ విధంగా వీళ్ళని ముంగట తీసుకెళ్ళాలి. ఇప్పుడంటే సోషల్ మీడియా వచ్చింది, సైలెన్స్ బాబు.
ఇప్పుడంటే సోషల్ మీడియా వచ్చింది, ఇక్కడ అంతా అవగాహన వస్తుంది, సమాచార వ్యవస్థ ఎక్కువైపోయింది. కానీ మనం ఒక్కసారి ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఆలోచించండి, ఇరవై ముప్పై సంవత్సరాల కింద మనకు సమాచారం, కేవలం ఇరవై ముప్పై సంవత్సరాల కింద మనకు సమాచారం లేదు. మేము ఇరవై తొంభై ఐదు తొంభై ఎనిమిది ప్రాంతంలో మనం ముందు కూడా అప్పుడు ముందు అక్కగారు అప్పుడు నిలబడ్డప్పుడు నైన్ తొంభై తొమ్మిది కూడా ఫలా ఉసిరికపల్లి గ్రామానికి పోవాలంటే ముందు మేము స్కూటర్ వేసుకొని వస్తుంటే ఇక్కడికి. ఇప్పుడు అట్లా లేదు, నిమిషాల మీద సమాచారం చేరబడుతుంది. యాభై సంవత్సరాల క్రితనే పంతొమ్మిది వందల యాభై నాలుగు రాజ్యాంగం ఏ విధంగా ఉండాలి, వెనుకబడిన వర్గాలు ఏ విధంగా ముంగడికి రావాలని తను ఆలోచించి అంత గొప్ప మనసుతోని అరవై డెబ్బై సంవత్సరాల కింద ఆలోచించి.